హాయ్, ఈరోజు శారీ ఫాల్స్ని ఎట్లా వేసుకోవాలో చూద్దాం. ముందుగా శారీని ఓపెన్ చేసుకుని ముందు left side and right side అంటే పౌట్ అంచు అంటే లోపల అంచు మనం ఒక స్టిచ్ వేసుకొని ఒక మడత మడుచుకుని ఒక స్టిచ్ వేసుకుందాం. Wrong side and right side ఏంటో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం అంచులు కుట్టుకుందాం. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఫోల్డింగ్ చేసుకుని అంచు మొత్తం చివరి వరకు ఒక కుట్టు కుట్టేసుకోవాలి. ఒక ఫోల్డింగ్ చేసుకుంటూ సర్దుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రాంగ్ సైడ్ ఏది ప్లెయిన్ శారీకి wrong side and right side కూడా కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఒకసారి మనం చెక్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇట్లా ఇది లోపల అంచు. ఇప్పుడు పౌట్ అంచు దగ్గర కూడా ఒక స్టిచ్ వేసేసుకుందాం. ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం గ్యాప్ వదిలేయాలి. ఒక 15 ఇంచెస్ వరకు, ఒక 14 అలా గ్యాప్ వదిలేసుకోవాలి. ఎందుకంటే పౌటంచు లోపలికి వెళ్ళిపోతుంది కదా. కొంచెం గ్యాప్ వదులుకున్న తర్వాత కుట్టుకోవాలి. ఇది 35 రూపీస్ది ఫాల్స్, 2.5 మీటర్స్ వచ్చింది. కొంచెం క్వాలిటీది అయితే ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట, లేకపోతే లోపల ఫాల్ చీకిపోతుంది. ఒక ఫోల్డింగ్ చేసుకుని ఒక 15 ఇంచెస్ వరకు గ్యాప్ వదిలేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సర్దుకుని ఇప్పుడు ఫాల్ని ఇప్పుడు వేసేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న ట్రిక్ చెప్తాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. నేను ఫాల్కి శారీకి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో కుడుతున్నా, ఒకసారి అక్కడ అబ్జర్వ్ చేయండి. శారీకి అండ్ ఫాల్స్కి ఒక 1 ఇంచ్ గ్యాప్లో కుడుతున్నా. ఎందుకు అంటే మనం శారీకి కింద వైపు నుంచి గోరించు దగ్గర నుంచి లాగేమనుకో ఫాలు కనిపించే అవకాశం ఉంటుంది. ఇట్లా అయితే ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది, నీట్గా కూడా ఉంటుంది. అందుకనే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో కుట్టుకుంటే అసలు మనం ఫాల్స్ వేసినట్లు కూడా కనిపించదు. అందుకని మనం ఇట్లా కుట్టుకోవడం వల్ల చాలా ఫినిషింగ్ బాగుంటుంది. ముందు కింద వైపు నుంచి కుట్టుకోవాలి.
సర్దుకుంటూ ముడతలు లేకుండా ఒక హ్యాండ్ సపోర్ట్తో సర్దుకుంటూ కుట్టుకోవాలి. ఏ శారీ అయినా హాఫ్ ఇంచ్ వదులుకుంటేనే ఫినిషింగ్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. మనం ఫాల్స్ వేసుకున్నట్లు కూడా కనిపించదు. చివరి వరకు కూడా సర్దుకుంటూ కుట్టేయాలి. చూసారు కదా, చివరన మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేయాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్నగా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆఫ్ చేసుకుని పాదం పైకి పెట్టుకుని మళ్ళీ మనం రివర్స్లో మన వైపుకి ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ పాదం లేపి ఇప్పుడు క్రాస్గా మళ్ళీ లైన్గా కుట్టుకుంటూ మళ్ళీ ఫాల్స్ని కుట్టుకుంటూ సర్దుకుంటూ కింద క్లాత్ని ఇప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. అర్థమైంది కదా? నా ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మోర్ వీడియోస్ నేను పోస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా కింద కూడా ముడతలు రాకుండా సర్దుకుంటూ కుట్టుకోవాలి. కింద ముడత వచ్చింది అంటే మనకి ఫాల్స్ కరెక్ట్గా రానట్టు. మనం కింద సర్దుకుంటూ నీట్గా ఫినిషింగ్ చేసుకోవాలి. లేకపోతే ముడతలు ముడతలుగా కింద భాగంలో ముడతలు ముడతలుగా అయిపోతుంది శారీ. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ పాదం పైకి లేపి ఇప్పుడు మన వైపుకి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఫాల్స్ కుట్టడం రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీనో. Thank you for watching. Please subscribe my channel.
చూసారా, కుట్టు కూడా కనిపించట్లేదు. అంచులు మనం sare falls కూడా రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు పౌటంచు కుడతాం. పౌటంచు ఎట్లాగంటే కలర్ బ్లూ కలర్ మార్చుకున్న పౌటంచు బ్లూ కలర్ కాబట్టి ఒక ఫోల్డింగ్ చేసుకుని పౌటంచు కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి.